ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఓ వ్యక్తి రోడ్డు పక్కన అడుక్కుంటున్నాడు. చలికాలం, గజగజా వణుకుతున్నాడు. ఓ ధనవంతుడు కారులో వస్తూ అతడిని చూశాడు. నా దగ్గర చాలా పాత కోట్లు ఉన్నాయి, ఇలాంటి వాళ్లకు సహాయం చేయాలి అని వెంటనే కారు ఆపి అడుక్కునే వ్యక్తిని కారులో కూర్చోబెట్టుకున్నాడు. అతనితో పాటు ఇంటికి తీసుకువెళ్ళాడు. అతన్ని బయట నిలబెట్టి, నేను నీకు చలికోటు తీసుకుని వస్తాను, రేపటి నుంచి నువ్వు వెచ్చగా ఉండొచ్చు అని చెప్పి లోనికి వెళ్ళాడు. ఈ అడుక్కునే వ్యక్తి బయటే నిలబడి ఉన్నాడు. లోపలికి వెళ్ళిన వ్యక్తికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ మాట్లాడిన తరువాత కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. ఆ తరువాత భోజనం చేశాడు. ఇంతలో ఎవరో వచ్చారు. వాళ్ళను పలకరించాడు. బయట ఒక వ్యక్తిని ఎదురు చూడమని చెప్పిన విషయం మర్చిపోయాడు. నిద్రపోయాడు. తెల్లవారుజామున గుర్తొచ్చింది. వెంటనే లేచి బయటకు వచ్చాడు. బయట ఆ వ్యక్తి చనిపోయి ఉన్నాడు. అరెరే, చలికి చనిపోయాడే అనుకున్నాడు. నిజానికి అతను చనిపోయింది చలికి కాదు. ఎప్పుడైతే ఇతరుల సహాయాన్ని ఆశించి ఆధారపడ్డాడో అప్పుడే తన మానసిక శక్తి బలహీనపడింది. తనను తాను నమ్ముకున్నన్నాళ్ళు చలితో పోరాడాడు. ఎప్పుడైతే ఇతరులు సహాయం చేస్తారని అనుకున్నాడో శారీరకంగా తన శక్తి కోల్పోయాడు. ఎప్పుడైనా సరే మన శక్తిని మనం నమ్ముకున్నన్నాళ్ళు మనం చాలా బలవంతులం. శ్రీమాత్రే నమః.